జగిత్యాల జిల్లా మల్యాలలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగే పేరెంట్స్ సమావేశానికి తప్పనిసరిగా రావాలని విద్యార్థుల తల్లిదండ్రులకు బొట్టు పెట్టి ప్రిన్సిపల్ ఆహ్వానించారు. ఈ నెల 28వ తేదీ నుంచి కళాశాలకు దసరా సెలవులు ప్రభుత్వం ప్రకటించడంతో కళాశాల ప్రిన్సిపల్ స్టూడెంట్స్ పేరెంట్స్ సమావేశాన్ని కళాశాలలో ఏర్పాటు చేశారు. అయితే గతంలో ఏర్పాటు చేసిన సమావేశాలకు రావడానికి విద్యార్థుల తల్లిదండ్రులు ఆసక్తి చూపించకపోవడంతో తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించారు.
నమస్తే. మీరు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్. నా పేరు శివరామకృష్ణ. మేడమ్స్ వీళ్ళిద్దరు కూడా వర్షంలో ఎంత కష్టంలో ఎందుకు వచ్చినామంటే రేపు పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది. ఏం లేదు, విద్యార్థుల పురోగతి గురించి, వాళ్ళ హాజరు శాతం గురించి.
ఇక మళ్ళా అంతా తిప్పాలంటే ఇంకో గంట అవుతుంది. ఈయన అప్పుడు మాకు 2 గంటలు పట్టింది.
ఆల్రెడీ జనం వచ్చినట్టే ఉంది. మరి కాలేజ్ చిన్న బతుకమ్మ చిన్న బతుకమ్మ. నమస్కారం, నా పేరు ఎం శివరామకృష్ణ, ప్రిన్సిపల్, ప్రభుత్వ జూనియర్ కళాశాల, మల్యాల, డిస్టిక్ జగిత్యాల. ఈరోజు మేము మల్యాలలో ఉన్నటువంటి ప్రతి ఊరుని, ప్రతి ఇంటిని, అంటే మా కళాశాల చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థి యొక్క ఇంటిని అందరూ కూడా బృందాలుగా విడిపోయి వర్షాన్ని కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నాము. ఎందుకంటే దీని ఉద్దేశం ఏంటంటే, రేపు మా కమిషనర్ గారు కృష్ణాదిత్య గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రేపు మా కళాశాలలో మెగా పేరెంట్ ఈవెంట్ జరగబోతుంది ఉదయం 10:30 గంటలకు. అంటే ఏంటిదంటే, ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ఏంటంటే, లెక్చరర్లు పేరెంట్స్ తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేయబడి అసలు కళాశాలలో జరుగుతున్నటువంటి మార్పులు ఏంది, తర్వాత అసలు ఇన్ని రోజులు మేము పిల్లల కోసం బయటికి వచ్చేది, ఇంటింటికి వెళ్ళేది, కానీ ఇప్పుడు ఏంటంటే పేరెంట్స్ని కలుస్తున్నాం. అసలు ఎందుకు విద్యార్థులు కళాశాలకు వస్తలేరు, ఏంది సమస్య అంటే క్షేత్రస్థాయిలో తెలుసుకుందామని ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఇంటికి వెళ్తున్నాం. మాకు కూడా వారు చెప్పేటువంటిది ప్రతి కూడా వింటున్నాం. వారికి ఏం చెప్తున్నామంటే, అసలు ఎందుకు పిల్లడు కాలేజీకి రెగ్యులర్గా వస్తలేరు, ఒకసారి మీరు మీ పిల్లల్ని తీసుకొని కాలేజీకి రేపు మీటింగ్కి రండి, మనం చర్చించుకుందాం అసలు విద్యార్థి యొక్క భవిష్యత్ ఎలా ఉంటుంది, మరి కాలేజీలో ఇప్పటివరకు అసలు ఏమేం మార్పులు జరుగుతున్నాయి. మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం చాలా మార్పులు ఇంటర్ విద్యలో చాలా సంస్కరణలు వచ్చినాయి. ప్రతి రూమ్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రీడా సామాగ్రి కోసం కొంత అమౌంట్ కూడా 10,000 రూపాయల దాకా ఇవ్వడం జరిగింది.